హలో నమస్తే అండి, welcome to Mahi's world. ఈరోజు గోరింటా గురించి తెలుసుకుందామండి. ఆషాఢం ఇంకా 2 రోజుల్లో వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఆషాఢం రాగానే మేము గోరింటాకు పెట్టుకుంటాము. అయితే ఇంకా ఈసారి గోరింటాకు పెట్టుకోలేదు అనుకుంటున్నాం. అయితే ఈరోజు గోరింటాకు ఆమె వచ్చిందండి. ఆమె దగ్గర కూడా గోరింటాకు అయిపోతుందంట. చివరిలో ఇంకా ఒక 30 రూపీస్ తీసుకుని గోరింటాకు ఇచ్చేసి వెళ్ళింది. ఆషాఢం అనగానే అందరికీ గుర్తొచ్చేది గోరింటాకేనండి. స్త్రీ సుమంగళికర వస్తువులో గోరింటాకు ఒకటి. అందువలనే అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది, వరలక్ష్మి వ్రతం, ఆషాఢంలో స్త్రీలు తప్పకుండా గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు ఈనెలు లేకుండా చూసుకుని వేసుకోవాలండి. పెట్టుకునేటప్పుడు అవి మధ్యలో అడ్డుపడుతూ ఉంటాయి, అవన్నీ శుభ్రంగా తీసేసేయాలి. ఇప్పుడు గోరింటాకు మనం పేస్ట్గా చేసుకుందాము. గోరింటాకు బాగా పండాలంటే అందులో చింతపండు కానీ వక్క కానీ వేస్తే బాగా పండుతుందండి. అయితే కొంతమంది నిమ్మరసం పిండుతూ ఉంటారు. నిమ్మరసం పిండినట్టయితే అది ఆరెంజ్ కలర్లో వస్తుందండి. బాగా ఎర్రగా పండాలంటే మాత్రం చింతపండు వేయటం మంచిది. గోరింటాకుని మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. అయితే మన ఆచారం వెనుక ఆరోగ్యం కూడా దాగి ఉందండి. పెద్దలు మన పూర్వీకులు చెప్పినట్టుగా ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆషాఢం అంటేనే వర్షాకాలం వస్తూ ఉంటుంది. ఈ వర్షాకాలంలో స్త్రీలు ఇంటి పనులు చేసుకుంటూ కాళ్ళు ఒండ్రుపోవటం అవి అవుతుంటాయి. అలాగే గిన్నెలు కడిగినప్పుడు సబ్బు సర్ఫ్ వల్ల కూడా చేతులు వేళ్ళు గోళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఈ గోరింటాకు పెట్టుకున్నట్లయితే దాని నుండి కాస్త ఉపశమనం లభిస్తుంది. గోరింటాకు పెట్టుకున్నప్పుడు అరికాల్లో కూడా కంపల్సరీ గోరింటాకు పెట్టుకోవాలని అంటారండి. దానికి వెనుక కూడా ఒక కారణం ఉంది. ఇది వేడిని తగ్గిస్తుంది. అరికాళ్ళలోనూ అరిచేతుల్లో గోరింటాకు పెట్టుకోవడం వల్ల చలవ చేస్తుందంట. అందువల్ల కూడా అరికాల్లో పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. గిన్నెలోకి తీసాను. చెయ్యి అప్పుడే రంగు మారింది. గోరింటాకు బాగా పండేట్టుగా అనిపిస్తుంది. మనకి ఆషాఢం అనే కాకుండా ఎప్పుడు వీలైతే అప్పుడు గోరింటాకు పెట్టుకోవటం మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.